జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈ ఆధునిక కాలంలో మంత్రాలని ఎవరికి వారే పుస్తకాల నుండి చూసో లేదంటే ఇంకో విధంగానో సంపాదించడం పరిపాటి అయిపోయింది. అలా అయితే ఏమిటి, మంత్రం తెలిసింది, దాన్ని మేము అనుష్ఠానం చేసుకుంటాం అని అంటూ ఉంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. ఒక గురువు వద్ద నుండి పొంది తద్వారా ఆ మంత్రాన్ని అనుష్ఠిస్తే అది ఫలాన్ని ఇస్తుంది. అంతేగాని అలా కాకుండా పుస్తకాల్లో చూసో లేదంటే ఇంకో విధంగానో పొందితే ఆ మంత్రం ఫలాన్ని ఇవ్వదు. అది ఎలాగో ఈ చిన్న ఉదాహరణ మనకి తెలుపుతుంది. ఒక రాజుగారు ఉంటారు. ఎప్పుడైనా రాజులు మారువేషాలు వేసుకుని రాజ్యంలో తిరిగి రాజుని గురించి ఏమనుకుంటున్నారో, ఆ ప్రజలు ఆ పరిపాలనా విధానాన్ని గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుని తద్వారా లోటుపాట్లు సరిదిద్దుకుంటూ ఉండేవాళ్ళు కదా ఇదివరకటి రోజుల్లో. అదేవిధంగా ఈ రాజుగారు కూడా రాజ్యంలో తిరగడానికి మారువేషం వేసుకుని రాజ్యం అంతా తిరిగిన తర్వాత మంత్రి గారి ఇంటికి వెళ్తారు. అప్పటికి తెల్లవారుజాము అవుతుంది. సరే, అప్పుడు మంత్రి గారు గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారు. ఈ రాజుగారికి మంత్రి గారు ఏ మంత్రం పఠిస్తున్నారు అనేటటువంటి కుతూహలం కలుగుతుంది. అప్పుడు వెంటనే మంత్రి గారిని, అయ్యా మీరు ఏ మంత్రం పఠిస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు నేను గాయత్రి మంత్రాన్ని అనుష్ఠి అనుష్ఠించుకుంటున్నాను అని అంటారు. సరే, ఆ మంత్రం ఏదో నాకు కూడా ఉపదేశించవచ్చు కదా అని అడుగుతారు రాజుగారు. అప్పుడు మంత్రి గారు అంటారు, రాజా నాకు మంత్రాన్ని ఉపదేశం చేయడానికి అధికారం లేదు, అయినా నేను సాహసం చేస్తున్నందుకు మీరేమనుకోవద్దు, మీకు మంత్రం పొందే అర్హత కూడా లేదు అని అంటారు. సరే, రాజుగారు ఏమనరు, తిరిగి తన అంతఃపురానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి రాజుగారు మంత్రిగారితో, ఓ అమాత్య, నేను ఫలానా వాళ్ళ దగ్గర మంత్రాన్ని సంపాదించాను, అది సరిగా ఉందో లేదో చెప్పండి అంటూ ఆ మంత్రాన్ని పైకి చదువుతారు. మంత్రిగారు మౌనంగా ఉండిపోతారు. ఈ రాజుగారేమో రెట్టిస్తారు. అయినా సరే మంత్రిగారు సమాధానం ఇవ్వలేరు. అప్పుడు రాజుగారు, మీరు సంశయించద్దు ఓ అమాత్య, మీ సమాధానం ఎటువంటిదైనా పర్వాలా, మీరు మంచి విఘ్నత కలిగిన వారు, నాకు ఆ విశ్వాసం ఉంది అంటారు. సరే, అప్పుడు మంత్రిగారు అంటారు, మంత్రంలో ఎటువంటి దోషం లేదు, మీ ఉచ్చారణ కూడా బాగానే ఉంది, అయితే అది ఫలప్రదం కాదని మాత్రం చెప్పగలను అంటారు. అది ఎలాగో నిరూపించమంటారు రాజుగారు. సరే, మంత్రిగారు మంచి సమయస్ఫూర్తి కలిగిన వారండి.
దగ్గరగా భటులుంటే వాళ్ళని పిలిచి రాజుగారిని బంధించండి అని ఆజ్ఞాపిస్తారు. కానీ భటులు కదలలేరు. మళ్ళీ ఇంకొంచెం గట్టిగా రాజుగారిని బంధించండి అని ఆజ్ఞాపిస్తారు. అప్పుడు రాజుగారి కోపం వస్తుంది. వెంటనే ఈ విశ్వాసఘాతకుణ్ణి బంధించండి అని ఆజ్ఞాపన చేస్తారు. వెంటనే మంత్రి గారిని బంధించేస్తారు భటులు. అప్పుడు మంత్రిగారు చిరునవ్వు నవ్వుతూ, చూసారా, ఆజ్ఞ ఒకటే కానీ ఆదేశించింది మాత్రం వేర్వేరు వ్యక్తులు. అందుచేత అమలులో చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. ఇది మంచి ఉదాహరణ కదా. సాధారణ విషయాల్లోనే ఇటువంటి అర్హత అధికారం ఇంత స్పష్టంగా పనిచేస్తుంటే పవిత్రములైనటువంటివి, గంభీరములైనటువంటివి మంత్రాల విషయంలో ఇక చెప్పనక్కర్లేదు కదా. కాబట్టి మంత్రాలు ఉపదేశం చేయడానికైనా పొందడానికైనా అర్హత ఉండాలి అని మనకి చిన్న ఉదాహరణ తెలుపుతోంది. జై శ్రీమన్నారాయణ.